వేరే కాంట్రాక్ట్లకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది వన్ ఆఫ్ నైంటీ చట్టం విరుద్ధం, అదేవిధంగా ఇదివరకే వన్ నాట్ నైన్ అనే జీవో ఉంది, దానికి కూడా విరుద్ధం. ఇవన్నీ కూడా తుంగలో దొక్కి మరి సీతమ్మ గారు, సీతక్క గారు ఆమెనే ఆదివాసీ బిడ్డ, మరి తనే ఆదివాసీలకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోవడం అన్యాయం. అక్క మీరు ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నాను. ట్రైబల్ ఎంపవర్మెంట్ అంటే ట్రైబల్స్లోంచి ఆదివాసీల్లోంచి కూడా ఖచ్చితంగా కాంట్రాక్టర్లు కావాలి, వ్యాపారవేత్తలు కావాలి. మరి పది లక్షలు ఉండేటటువంటి ఆ లిమిట్ని మీరు ఇరవై ఐదు లక్షలకు పెంచి ట్రైబల్స్కి ఇవ్వకుండా ఇతరులకు ఇస్తున్నట్టుగా నాకు తెలిసింది. నా ఆరోపణలో తప్పుంటే సరిచేయండి. ఒకవేళ మీ మీరు చేసేటటువంటి పనిలో తప్పుంటే మాత్రం సవరించుకోవాలని చెప్పి సీతక్క గారికి నేను సూచన చేస్తూ ఉన్నా. ఇక అదేవిధంగా ఎంజిఎం హాస్పిటల్ మరి తీసేసి, జైలు తీసేసి అక్కడ ఇరవై ఫ్లోర్ల హాస్పిటల్ కడతామని చెప్పారు. ఎందుకు కడతలేరు, ఏం సంగతి అని దాని గురించి ఆలోచన చేస్తే మళ్ళా అన్ఫార్చునేట్లీ అవినీతి రాజ్యం వెళ్తూ ఉన్నది. పదకొండు వందల కోట్లతోని తెలంగాణ వచ్చినాక బీఆర్ఎస్ హయాంలో టెండర్ జరిగింది. అప్పుడు ఒక కంపెనీకి వచ్చింది, దాన్ని ఇంకో కంపెనీ బినామీగా చేస్తుంది. ఆ బినామీ చేసే కంపెనీ ఏం చేసింది, పదకొండు వందల కోట్ల టెండర్ని పదిహేడు వందల కోట్లకి చేసింది. అది హరీష్ రావు గారికి సంబంధించినటువంటి కంపెనీ అని తెలిసింది నాకు. మరి అది వాస్తవమో కాదో మీకే తెలవాలి. పదిహేడు వందల కోట్లు అవడంతోనే ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ విజిలెన్స్ ఎంక్వైరీ చేసిందట. మరి ఆ విజిలెన్స్ ఎంక్వైరీ అయ్యేది ఎప్పుడో, ఆ హాస్పిటల్ అయ్యేది ఎప్పుడో ఏందో మాకైతే తెలియదు. బట్ ప్రభుత్వాన్ని మాత్రం ఒకటే డిమాండ్ చేస్తున్నా, పోయిన ప్రభుత్వంలో తప్పులు జరిగినాయి తప్పులు జరిగినాయి అని ఇంకా కూడా మొత్తుకునే బదులు ఆ తప్పుల్ని సరిచేయండి, తొందరగా విజిలెన్స్ రిపోర్ట్ తెప్పించుకోండి, ఎవరినన్నా శిక్షించేది ఉంటే శిక్షించండి, ఏది చేస్తారో చేయండి, కానీ ప్రజలకు మాత్రం సౌకర్యాన్ని క్రియేట్ చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. అల్టిమేట్గా మళ్ళీ ఒకసారి వరంగల్ హన్మకొండ ప్రజలకు నేను తెలియజేసేది ఒకటే, తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణ కొందరి తెలంగాణ కాకుండా అందరి తెలంగాణ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అసమానతలు లేని తెలంగాణ కావాలి. విద్య కోసం వైద్యం కోసం ఆలోచించకుండా గుండె మీద చేసుకొని తెలంగాణ బిడ్డలు నిద్రపోయే రోజు రావాలి. మహిళా యువత నాయకత్వం ముందుకెళ్ళాలి. దానికోసం స్టూడెంట్ యూనియన్ ఎన్నికలు జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. దానికోసం కూడా తెలంగాణ జాగృతి ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకొచ్చి యూనివర్సిటీలలో స్టూడెంట్ యూనియన్ ఎన్నికలు పెట్టే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే స్టూడెంట్ యూనియన్ ఎన్నికలు లేకపోవడంతో కొత్త నాయకత్వం వస్తలేదు. మళ్ళీ పొలిటీషియన్స్ పిల్లలే, పొలిటీషియన్స్ చుట్టాలే, పొలిటిక్స్ అలవాటు ఉన్నోళ్ళే, ఆ ఫ్యామిలీస్ వాళ్ళే వస్తూ ఉన్నారు. కాబట్టి అట్లా కాకుండా కొత్త నాయకత్వం రావాలంటే స్టూడెంట్ యూనియన్ ఎన్నికలు జరగాలని చెప్పి కూడా నేను కోరుతూ, మరి అనేక విషయాలు ఉన్నాయి. నేను మీకు కొత్తదాని కాదు, మీరు నాకు కొత్త వాళ్ళు కాదు. చాలా సందర్భాల్లో కలుసుకున్నాం, మాట్లాడుకున్నాం. కాకపోతే కన్స్ట్రక్టివ్గా మన హన్మకొండ వరంగల్ జిల్లాలు ముందుకు పోవాలంటే ఈ సమస్యలను దాటుకొని ముందుకెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. ఇంకా ఈ ప్రెస్ మీట్ తర్వాత కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి ఈరోజు. అన్నీ కూడా సమస్యలకు సంబంధించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం, వాటిని తీర్చడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రెస్ మిత్రుల సహకారానికి మా తెలంగాణ జాగృతి సభ్యులకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. జై తెలంగాణ, జై జాగృతి,
జై జై జాగృతి.
దూకుడు తగ్గించిండ్రు, గెటప్ మార్చిండ్రు, మా కథ కమామిషి ఏంటిది?
ఏమంటారన్నా?
దూకుడు తగ్గించారు.
దూకుడు తగ్గించింది అన్న, హేడ తగ్గించిన అన్న? ఇంతమంది గురించి చెప్పినా ఇప్పుడు ఈ చూడుర్రి రేపు నన్ను ఎంతమంది ఎంట పడతారో. నేను ఇప్పుడు మాట్లాడింది మాట తీరు వేరే ఉండొచ్చు అన్న, కానీ ప్రశ్నించే తత్వం ఏం మారలే.
ఏదైనా బాంబులు పేలుస్తారు, ఏదైనా బాంబులు పేలుస్తారు కావచ్చు, మళ్ళీ నిద్రలేని రాత్రులు చేస్తారేమో అనుకున్నాం.
జాగృతి సంస్థ ఎంతకాలం ఇట్లా సంస్థగానే పోరాడుతుంది? పార్టీగా ఆవిర్భవించేటువంటి అవకాశం ఏమైనా ఉందా? ఎప్పుడు పార్టీగా దీన్ని తీసుకెళ్ళవు?
అంటే నేను ఇందాకనే అన్నా కదా అన్న, ఇప్పుడు పార్టీలు ఉన్నాయి, ప్రతిపక్షం ఉంది, మొత్తం ప్రతిపక్షం జూబ్లీ హిల్స్లో ఉన్నది, పాలకపక్షం ఉంది, మొత్తం పాలకపక్షం జూబ్లీ హిల్స్లో ఉన్నది. ఇక మళ్ళీ పార్టీలు వాళ్ళు ఉండి ఏం లాభం అన్న? వాళ్ళు మేము అడిగేటోళ్ళం ఒకళ్ళం ఉన్నాం, అడుగుతున్నాం, సమస్య ఏమైనా తీరుతుందేమో చూద్దాం. పాలిటిక్స్ ఎప్పుడైనా ఒక సంవత్సరం చేసుకుంటే సరిపోద్ది అన్న, ఇప్పుడు అంత అవసరం లేదు. ప్రజలకు హెల్ప్ అయ్యే పనులు చేయాలనుకుంటున్నాం. ఒక సంస్థగా జాగృతి ఎప్పుడైనా కూడా రాజకీయమే మాట్లాడింది, రాజకీయమే రాజకీయపరమైన అంశాల మీద బలంగా కొట్లాడినాం, అదే చేసుకుంటాం.
ఎలక్షన్ల ముందైనా తీసుకొస్తారా?
చూద్దామన్న అప్పుడు ఫ్యూచర్ నాకు తెలియదు కదా అన్న ఎట్లుంటుంది.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎవరికి మద్దతు?
జూబ్లీహిల్స్ ఎన్నికతో మాకు సంబంధం లేదండి, అదో చిన్న ఎన్నిక అన్ఫార్చునేట్గా వచ్చింది, మాకు సంబంధం లేదు ఆ జూబ్లీహిల్స్ ఎన్నికతో.
జాగృతి ఎవరికి
అక్క, బీసీ నినాదంతో మీరు ముందుకు వస్తున్నారు కదా, బీసీ ప్రజలంతా మిమ్మల్ని నమ్ముతున్నారా?
అమ్మా
అంటే కొంతమంది ఇంటర్నల్ గా కుట్రలు పడుతున్నారు, KCR గారు వదిలిన బాణమే కవిత అని అంటున్నారు. అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చింది కాబట్టి మిమ్మల్ని పూర్తి స్థాయిలో ఒక స్వచ్ఛంద సంస్థగా నమ్మలేకపోతున్నారు.
మా బీఆర్ఎస్ నుంచి నేను బయటికి రాలే అమ్మ, బయటికి పంపించిరు, బాగా సీరియస్గా ఆలోచన చేసి సస్పెండ్ చేసి బయటికి పంపించిరు, నేను బయటికి రాలే. ఒకటి. రెండు, ఓన్లీ బీసీల కోసం మాట్లాడతలేను నేను, బీసీల కోసం బలంగా మాట్లాడుతూనే ఇంకా మాట్లాడుతూనే ఉంటాను. అల్టిమేట్గా బీసీలకు లోకల్ బాడీ ఎలక్షన్స్లో రిజర్వేషన్ అన్నది నా ఫీలింగ్ కాదు, బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ రావాలి, ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చట్టసభల్లో రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్, అది అల్టిమేట్ లక్ష్యం. దానికోసం మొదటి స్టెప్ లోకల్ బాడీస్లో బీసీలకు రిజర్వేషన్. సో బీసీలకు సంబంధించి జాగృతి కమిట్మెంట్ ఎప్పుడూ ఉంటుంది. మిగతా సమస్యల గురించి కూడా మాట్లాడుతాం.
ఇంకోటి KCR మిగతా సమస్యలతో పాటు మా సమస్య కూడా, అంటే మాకు రేపు గడిచిన పది సంవత్సరాల్లో జర్నలిస్టులకు ఇల్లు నిర్మిస్తున్నారు, ఇప్పటివరకు నిర్మించలేదు.
ఏందన్నా?
మీ జాగృతి తరపు నుంచి
ఓకే, ఏదన్నా ఇంకేదో అన్నారు?
రేపు KCR గారు మళ్ళీ మీతో చర్చించడానికి పిలిస్తే మళ్ళీ వెళ్తారా మీరు పార్టీలో కానీ?
నేనా? ఇప్పుడు ఒక్క మాట అన్న, పార్టీలో నుండి చాలా అవమానకరంగా నన్ను బయటకు పంపించారు. ఊరేస్ట్ వాళ్ళని కూడా అడుగుతారు కదా అసలు ఏంది, ఏం సంగతి, ఏం కథ. సరే ఓ మాటకు నేను తప్పే చేసినా అనుకుందాం అన్న, నేను ఏం తప్పు చేసినా నాకు తెలియదు కానీ చేసిందే అనుకుందాం, అడగాలి కదా, ఒక షోకాజ్ నోటీస్ అయితే తీయాలి కదా. డైరెక్ట్గా సస్పెండ్ చేయడం అన్నది చాలా అవమానకరం అన్న. నేను కూడా తెలంగాణ బిడ్డనే, ఆకలినైనా తట్టుకుంటాం కానీ అవమానాన్ని తట్టుకోలేం కదా. అందుకే నేను కూడా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన అన్న, డెఫినెట్గా పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన.
KCR
నేను కేసీఆర్ బిడ్డనవడం నా అదృష్టం, hundred and one percent doubt లేదు. కేసీఆర్ గారు తండ్రిగా పిలిస్తే ఖచ్చితంగా వెళ్తా. రాజకీయంగా చర్చించడానికి ఏమీ లేదు, చర్చించేటటువంటి నావ దాటిపోయింది కదా, నా టైం దాటిపోయింది. తండ్రిగా పిలిస్తే ఖచ్చితంగా వెళ్తాను. తండ్రిగా తల్లిగా వారిద్దరిని చూసుకోవడం, వారికి ఆరోగ్యపరంగా కానీ ఇతరత్ర ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఖచ్చితంగా పోతాను. నేను బిడ్డను, దానిలేముంది. పాలిటిక్స్ వేరు, పర్సనల్ వేరు. పొలిటికల్గా మాత్రం బీఆర్ఎస్ పార్టీతో నాకు ఎటువంటి సంబంధం లేదు. Thank you.
రానున్న
మేడం, జనం కోసం ఇంతగా పరితపించే మీరు, జనం కోసం ఇంతగా పరితపించే మీరు ఈ పది సంవత్సరాలు మీరు ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్సీగా పనిచేసారు. ఇప్పటి వరకు మిమ్మల్ని నిజామాబాద్లో నియంత్రించింది ఎవరు అని చెప్పండి.
మా పార్టీ ఇంకెవరే,
మీ పార్టీ హై మీరే పార్టీ అన్నారు, నేనే హైకమాండ్ అన్నారు.
నేను కూడా అట్లే అనుకున్నాను, నేనే పార్టీ హైకమాండ్ అనుకున్నా. సస్పెండ్ చేసినాక తెలిసింది కాదని.
మీ జా మేడం, మీ జాగృతి జనం బాట మీ రాజకీయ ఉజ్వల భవిష్యత్తు కోసమే అంటే
నేనేమంటున్నా, భవిష్యత్తులది ఎవరి ఎవరి భవిష్యత్తుల నిర్మాణం అయితే తెలియదు. జనరల్గా ఏ రాష్ట్రంలో అయినా ఒక మార్పు జరిగినప్పుడు, ఒక విప్లవాత్మకమైనటువంటి సంఘటన జరిగినప్పుడు కొన్ని రాజకీయ జీవితాలు అతలకుతలమవుతాయి. ఏం జరుగుతుందో ఫ్యూచర్ తెలుసు. నా విషయంలో పర్సనల్గా నాకు ఇబ్బంది జరిగింది. నన్ను నేను ఇరవై ఏళ్ళు పనిచేసిన పార్టీ నుండి సస్పెండ్ చేసి చేసిన తర్వాత నేను దీంట్లోంచి పాజిటివ్గా ప్రజలకు పనికొచ్చే పనులు చేయాలనుకుంటున్నా. నా ప్రయత్నంలో నేను ఉన్నాను. Thank you.
Madam madam
జాగృతి పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు లేరు. ఎందుకంటే
ఏందన్నా
KCR KCR బిడ్డ కవితగా రాజకీయం చేస్తారా మీరు జాగృతికి సంబంధించి, లేదా కవితగానే రాజకీయం చేస్తారా?
జాగృతిలో సంస్థలో వెలువడినప్పటి నుంచి ఉన్నటువంటి జాగృతి చేసి జనంలోకి వెళ్ళినటువంటి నాయకులు ఇప్పుడు మీ మధ్యలో లేరు. ఎందుకంటే
ఇప్పుడు ఒక ఒక జరుగుతుంది అన్న ఒక్కొక్కసారి. ఇప్పుడు నన్ను పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసి సస్పెండ్ చేసినప్పుడు అందరికీ ధైర్యం ఉండదు కదా అన్న తట్టుకునేది. తట్టుకొని నిలబడి ధైర్యం ఉండి ప్రజల కోసం పనిచేద్దాం అనుకుంటే వాళ్ళు ఉన్నారు. లేదు కాదు కూడదు మనకెందుకు గోడ అనుకునేటోళ్ళు పక్కకు జరిగింది. సింపుల్, ఏముంది అందులో
మేడం, కేసీఆర్ బిడ్డ కవితగానే రాజకీయం చేస్తారా మీరు, కవితగానే రాజకీయం?
ప్రజల కోసం ప్రజల కోసం.
అన్న? నా లేడీని అడిగా, నన్ను ఒక్కటే ఉంది పాపం లేడీ, మొత్తంలో ఇద్దరే ఉన్నారు. అమ్మా
ఇంతకు ముందు మీరు చెప్పారు నేను కేసీఆర్ బిడ్డనే అని. మీరు మీ రాజకీయం జాగృతి రాజకీయం కేసీఆర్ బిడ్డ కవితగా చేస్తారా, కవితగా చేస్తారా?
నేను చెప్తున్నా కదమ్మా, నేను ఇప్పుడు రాజకీయం చేయడం లేదు. ప్రస్తుతం నేను సమస్యల మీద పోరాటం చేస్తున్నాను. రాజకీయం లాస్ట్ వన్ ఇయర్ చేస్తాం, అప్పుడు చూపిస్తాం ఆడపిల్లలు ఎట్లా రాజకీయం చేస్తారు. ఇప్పుడు అవసరం లే రాజకీయం, ఇప్పుడు ఓన్లీ ప్యూర్లీ ఇష్యూస్ మీద మాట్లాడతాం. ఎందుకంటే మీరైనా నేనైనా పేగులు తెగేదాకా కొట్లాడినాం తెలంగాణ రావాలి. వచ్చిన తర్వాత కూడా ఇంకా వరంగల్కి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేకపోవడం ఏంది చెప్పు, అన్యాయం కాదా? వరంగల్ వరదలు వస్తే మునగడం ఏంది చెప్పు, ఎంత అవమానం ఇది మనకు తెలంగాణకి. నవీనోన్ ముందు జారిపడొద్దు అనుకున్నాం కదా, జారిపడ్డట్టే అయింది కదా. ఇప్పుడు ఆడ ఆంధ్ర మునిగితే మనము అనుకుంటే వీళ్ళకేం వస్తలేదని, మరి వరంగల్ మునిగింది, ఏమనాలి ఇప్పుడు? ఎవరు రెస్పాన్సిబుల్ దీనికి?
ఇట్లాంటి ఇష్యూస్ మీద ఇప్పుడు ఆలోచిద్దాం. నేను పాలిటిక్స్ పక్కా చేస్తా, ఇప్పుడు కాదు, టైం ఉంది. పాలిటిక్స్ చేసినప్పుడు ఈ రుద్రమదేవి నేల మీద నేల సాక్షిగా చెప్తా ఉన్నా నేను, ఆడబిడ్డలు రాజకీయం చేస్తే ఎట్లుంటుందన్న చూపిస్తాం. ఇప్పుడు కాదు, ఇప్పుడు సమస్యల మీద మాట్లాడదాం, ఇప్పుడు ఇష్యూస్ మీద మాట్లాడదాం. పెన్షన్లు పెరుగుతలేవు అసలు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తాడు రేవంత్ రెడ్డి గారు. ఎంతమంది ఆడబిడ్డలు బాధపడుతూ ఉన్నారు. నిన్న పోతుంటే తొవ్వంటే ఒక వంద మంది చెప్పారు నాకు, కొత్తగా పెన్షన్స్ ఇవ్వలే ఈ రెండేళ్ళలో అని. ఆ ఇచ్చే రెండు వేలన్నా కొత్తగా ఇవ్వచ్చు కదా. విధవరాన్లు అయిపోయిన వాళ్ళకి ఇస్తలేరు అన్న పెన్షన్, ఎందుకు అప్డేట్ అవుతలేదు? ఆటోమేటిక్ అప్డేట్ అవ్వాలి కదా వీడియోస్కి అయితే, అది కూడా అయితలేదు. సో ఇట్లాంటి ఇష్యూస్ మీద ఫైట్ చేద్దాం, పాలిటిక్స్ చేద్దాం, దాని టైం ఉంది ఇంకా.
రాణి రుద్రమ పుట్టిన గడ్డ మించి భవిష్యత్తులో మీరు ఏమైనా పోటీ చేసి వరంగల్లో సమస్యలన్నింటికి పరిష్కారం చూపే అవకాశం ఉంది? మాకు కూడా సపోర్ట్ ఉంటారు.
అంటే నాకు నాకు బేసిక్ క్వాలిఫికేషన్ లేదు కదన్న, నాకు భూమి కబ్జా చేసుడు రాదు. మీ వరంగల్లో ఎమ్మెల్యే కావాలన్నా ఏ